తిరుపతి జిల్లా వాకాడు మండలంలో వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నేదురు మల్లి రాము కుమార్ రెడ్డి వాకాడు తనుమా నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాకాడులోనే ఎండోమెంట్ భూములు కౌలు ఇచ్చే వ్యవహారంలో ఎండోమెంట్ అధికారులను హెచ్చరించారు. వాకాడు పరిధిలో ఉన్న రైతులకు తన అండగా ఉంటానని, నేదురుమల్లి కుటుంబం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
ఈ విధంగా వేలంపాట జరుగుతుంది ఇరవై నాలుగు ఎకరాలకని. మామూలుగా ఎప్పుడు ఉండే అన్ని కారణాలు పెట్టారు. ఇరవై నాలుగు ఎకరాలకు పెట్టారు ఆరో తేదీ. సాగు చేసే వాకాడు దళిత ప్రజలందరూ పోయారు. ఎవరైతే సాగు చేసుకుంటున్నారో వాళ్లే వేలంపాటలో పాల్గొన్నారు. ఎనిమిది వేలు పాడారు. ఎంత వాస్తవమే కదా. వేలంపాటను ఆపేశారు, భూమి అయితే ఇవ్వలా, కారణం చెప్పలా. ఆరో తేదీ జరిగింది ఇది. మళ్ళా ఇంకో ప్రకటన ఏడో తేదీ. చూడండి, ఆరో తేదీ వేలంపాట జరిగితే ఏ కారణాలు లేకుండా ఆపేస్తే ఆ రోజు నేను ప్రెస్ ద్వారా కూడా తెలియజేసిన, వేలంపాట వేయొద్దని ఎవరు అనలేదు, పారదర్శకంగా చేయండి, పద్ధతిగా చేయండి, నిబంధనలకు లోబడి చేయండి. మీరు కడతా అన్నారు, ఓ వెయ్యి పెంచినా మేము కడతామన్నారు. మీకు వెయ్యి రూపాయలు ఎక్కువ కావాలంటే అడగండి, కట్టడానికి రెడీగా ఉన్నారు కదా. కానీ మీరు ఏ కారణం చెప్పకుండా ఆపారు. సరే, పక్క రోజు ఆరో తేదీ వేలంపాట జరిగితే ఏడో తేదీ మళ్ళా ఒక కొత్త పాంఫ్లెట్ తయారు చేశారు ఒక్క రోజులో. ఈసారి ఎన్ని ఎకరాలు? అరవై ఐదు ఎకరాలు. అంటే ముందర రోజు లేని, ముందర రోజేమో ఇరవై నాలుగు ఎకరాలు, పక్క రోజేమో అరవై ఐదు ఎకరాలు. ఎందుకు పెట్టారు? ఏ కారణంతో పెట్టారు? ఎక్కడుంది పారదర్శకత? ఎవరిని అడిగి పెడుతున్నారు? ఎవరు ప్రోద్బలంతో పెడుతున్నారు? గూడూరు ఎమ్మెల్యే గారు కూడా మీరు ఓటేసి గెలిపించిన దళిత ఎమ్మెల్యేనే, మా వాళ్ళు ఓటేశారని గర్వంగా చెప్పుకుంటాడు. ఈ విషయం డెఫినెట్గా ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళి ఉంటుంది. వాకాడులో వేలంపాట ఆగింది. నిజాలు తెలుసుకోవాలా, ఏమైందో తెలుసుకోవాలా. ఒక గ్రామ సభ పెట్టుకోవచ్చు, పిలిచి మాట్లాడవచ్చు.
ఈసారి అరవై ఐదు ఎకరాలు. దేవస్థానానికి ఉండే భూమి ఏమో తొంభై ఎకరాలు అంటారు. మొదటిసారి ఇరవై నాలుగు ఎకరాలు, ఇప్పుడేమో అరవై ఐదు ఎకరాలు. మరి మిగతా భూమి ఏమైంది? ఎక్కడుంది పారదర్శకత? గవర్నమెంట్ చేతిలో, దేవస్థానం చేతిలో ఎంత ఉందో నిర్ధారణ చేశారా? సర్వే చేయించారా? ఉన్న భూమికే శిస్తు కడతా ఉన్నారు, ఫీజు కడతా ఉన్నారు. కాగితంలో ఎక్కువ చూపిస్తారు, అక్కడ ఉండే తక్కువ. ఇదే కదా నిర్ధారణ చేయాలా, సర్వే చేయాలా? ఎవరు చేయొద్దు అన్నారు? మేము కడతామంటున్నారు, రూపాయి ఎక్కువ కడతామంటున్నారు. ఆరో తేదీ జరిగిన వేలం అర్ధాంతరంగా ఆపి ఏడో తేదీ ఎకరాలు పెంచి సర్వే చేయకుండా ఏ ఉద్దేశంతో? పద్నాలుగు రోజులైంది, ఇప్పటికైనా కారణం చెప్పారా? చెప్పలా. ఈసారి కాదయ్యా మాకు ఎక్కువ కావాలా, దేవస్థానానికి ఎక్కువ రాబడి కావాలా అని ఒక విషయం ఎవరికైనా తెలియజేశారా? లేదు. పారదర్శకత ఎక్కడుంది ఇక్కడ? ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు? దళితులకు సంబంధించిన విషయం ఇది. సాగు చేసుకుంటా ఉంటారు, దేవస్థానం ఆదాయం పెరగాల, మేము సహకరిస్తామంటున్నారు. ఎవరు కాదంటలేదు కదా, అందరు ఇస్తామంటున్నారు. మరి ఎమ్మెల్యే గారు ఎందుకు మాట్లాడరు? ఎందుకు పిలిపించి మాట్లాడకూడదు? పారదర్శకత ఎక్కడుంది? ఇప్పుడు కూడా ఇది ఇరవై నాలుగు ఎకరాలు, ఇది అరవై నాలుగు ఎకరాలు, అక్కడ ఉండే తొంభై ఎకరాలు అంటారు. సర్వే చేసి సరిగా పెట్టండి. ఎట్లా పాట పాడాలి? ఒక ఎకరాకు ఉంది, రెండు ఎకరాలకు ఉంది, ఎనభై తొమ్మిది సెంట్లకి ఉంది. ఈ విధంగానే పాట పెట్టబోతున్నారా? ఈ విధంగా పాట పెట్టబోతున్నారా? చూద్దాం. అంటే మీ ఇష్టం వచ్చినట్టు ఏదైనా జరుపుతారా? కోర్టు కూడా పోయింది మొన్న వేలం పాటకు సంబంధించి కోర్టు కూడా పోయింది. మీలో కొందరు పోయి ఉండారు. రేపు ఇరవై ఏడో తేదీ వాయిదా ఉంది. ఏదో నాలుగు కాగితాలు కూడా తీసుకురమ్మన్నారు జడ్జి గారు.
ఎందుకు ఎవరు పొట్టగొట్టాలని ఈ పని చేస్తా ఉంటారు? మళ్ళా దళిత ఎమ్మెల్యే గారే మీరు పిలిపించుకోండి, గూడూరు రమ్మంటే వస్తారు అందరూ. వాకాడు నుంచి కూడా మీకు ఓటేశారు, మీకు తెలియని విషయమా? పారదర్శకత ఎక్కడుంది? నేను ఇదివరకు కూడా చెప్పిన, ఆఫీసర్స్ లైన్ దాటితే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే. మీరు ఇంకా ఉద్యోగాల్లో ఉంటారు. న్యాయపరంగా చట్టపరంగా శిక్ష అనుభవించక తప్పదు. అధికారులకి మళ్ళా వార్నింగ్ ఇస్తుందా? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ప్రజల పక్షాన ఉండే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రజల తరఫున గొంతెత్తి మాట్లాడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అధికారులు ఈరోజు ఏదో చేశాము చెల్లుబాటు అవుద్ది, రేపు మమ్మల్ని ఎవరు ఏం చేయరు, ఏ మూలున్నా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది గుర్తుంది కదా, సప్త సముద్రాలు దాటి ఉన్నా కూడా, రిటైర్ అయినా కూడా చట్టపరంగా మిమ్మల్ని శిక్షించక మానదు. ఏంటి అన్యాయం? ఏం చేస్తున్నారు? ఏంటా తొందర? చేయండి, పద్ధతిగా చేయండి. పోయినసారి నేను ఇదే చెప్పిన, పద్ధతిగా చేయండి, ఎవరు కాదంటం లేదు, మేము కూడా సహకరిస్తాం. ఏమన్నా అంటే పోలీస్ ఫోర్స్ని పెడతాం, మళ్ళీ తిరిగి మన మీద వేయటం, మనమేదో దౌర్జన్యం చేస్తామని. అరవై సంవత్సరాలుగా భూమిని సాగు చేసుకుంటా ఉన్నాం, లీజు కట్టమన్నారు, కడుతున్నాం, ఇంకొంచెం పెంచమన్నారు, సరే అన్నాం. ఇక్కడ దౌర్జన్యం ఏముంది? పోలీసు జులుం ఏం అవసరం? పోలీసులు పెడతాం. మొన్న ఆరో తేదీ అయిన తర్వాత మీడియా మిత్రుల ద్వారా తెలియజేసిన, నా మాటకి విలువిచ్చి అరవై నాలుగు ఎకరాలు చేశారని ఏదో ఎవరో అంటే విన్నా, నిజమో కాదో నాకు తెలియదు, కానీ నా మాట నేను ప్రెస్ ద్వారా చెప్పాను కాబట్టి.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.